హలో అండి అందరికీ. పుచ్చకాయ కట్ చేసుకుని తిన్నాక ఖచ్చితంగా మిగులుతుంది కదా! అలా అలా మిగిలినప్పుడల్లా కూడా మా పిల్లలు పుచ్చకాయతో ఐస్ చేయొచ్చు కదా అని చెప్పి అడుగుతూనే ఉంటారు వాళ్ళ నానమ్మని. ఇంకా వాళ్ళ నానమ్మ అయితే మిక్సీకేసేసి దాంట్లో ఇంకొంచెం షుగర్ కూడా కలిపారనమాట. ఇంకా తీయగా ఉండాలి కదా అని చెప్పి. ఇక్కడైతే ఒక ప్లాస్టిక్ షీట్‌ని అయితే రౌండ్ రౌండ్‌గా కట్ చేసి గ్లాసుల్లో పుచ్చకాయ జ్యూస్ పోసేసి ఆ పైన పెట్టి ఇంకా స్పూన్లు అయితే పెట్టారు. కానీ ఆ స్పూన్ స్ట్రైట్‌గా నిలబడాలని అస్సలు నిలబడట్లేదు. పక్కకే ఉన్నాయి. ఇంకా డీప్ ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టాను. డీప్ ఫ్రిడ్జ్‌లో కూడా సరిగ్గా పట్టట్లేదు. స్పూన్ ఉంది కదా! అంత హైట్ అయితే లేదు మన ఫ్రిడ్జ్ అయితే. ఇక్కడైతే ఇంకా ఒక రోజంతా ఉంచేసాము. అంటే మార్నింగ్ పెట్టి ఈవినింగ్ తీసామన్నమాట. ఇలా గడ్డగట్టుకుపోయి ఒక బాండెట్లో కొంచెం నీళ్ళు తీసుకొని దాంట్లో అలా పెట్టామంటే అది ఉత్తినే పైకొచ్చేస్తాయన్నమాట. అలా తీయంగానే. ఇక్కడైతే మా పెద్దోడు రెడీగా ఉన్నాడు. ఎప్పుడెప్పుడు తినేద్దామా అని చెప్పి. ఇంకా అలా తీస్తే ఇలా వచ్చేసాయి. భలే ఉన్నాయన్నమాట. ఇవేందంటే మనం ఫస్ట్ ఫస్ట్ తినేసినప్పుడు తీయగా ఉంటుంది. లాస్ట్‌కి వచ్చేసరికి సప్పగా అయిపోతది కదా! ఇక్కడైతే నేను కూడా తీసుకొని తినేసాను. అలాగే మా అత్తమ్మ, మా మావయ్య, మా పిల్లలు అందరం కలిసి తినేసామన్నమాట. బాగుంటుంది ఇలాగా పెద్దదిగా స్పూన్‌తో ఒక సైడ్‌కి వచ్చేసింది. ఓకేనండి, మీరు కూడా ఇలా చేస్తే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye friend.